జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక AB కన్వెన్షన్ హాల్లో నిర్మించిన జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మాజీ మంత్రి వర్యులు జీవన్ రెడ్డి గారు, కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు గారు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు విజయలక్ష్మి గారు మరియు జిల్లా SC, BC, Kisan cell youth Congress అధ్యక్షులు జిల్లా పరిశీలకులు అంజన్ కుమార్ గారు మరియు కత్తి వెంకటస్వామి గారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత బలోపేతం మరియు పార్టీ రాష్ట్రంలో చేపడుతున్న పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు మరియు గ్రామ మండల బ్లాక్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఎంపిక కొరకు విధి విధానాల ప్రకటన తదితర అంశాలపై చర్చించడం జరిగింది. అనంతరం విప్ లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పథకాల ఫలాలు ప్రతి గడపకు చేరవేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తపైన ఉందని, పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తను గుర్తించి వారికి అండగా ఉంటామని, పార్టీ పదవుల విషయంలో కూడా పార్టీ గెలుపు కొరకు కష్టపడిన వారికి మొదట ప్రాధాన్యత ఉంటుందని, రానున్న లోకల్ బాడీస్ ఎన్నికల్లో కూడా అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా కార్యకర్తలు, నాయకులు కష్టపడాలని, ఎక్కడైనా ఏమైనా లోపాలు ఉన్నా మా దృష్టికి, అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి అధ్యక్షతన పార్టీ ముందుకు వెళ్లడం జరుగుతుందని చెప్పారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి మనకు అప్పజెప్పినప్పటికీ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తూ అప్పుల రాష్ట్రాన్ని మరలా ఆర్థిక పరంగా గాడిలో పెడుతూ ముందుకు వెళ్లడం జరుగుతుందని, నాకు 2018 సంవత్సరంలో పార్టీ టికెట్ ఇవ్వడం కష్టమని తెలిసినప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వకుంటే తనకు కూడా టికెట్ ఇవ్వొద్దని చెప్పి నాకు పార్టీ టికెట్ ఇప్పించడం జరిగిందని, అలాంటి జీవన్ రెడ్డి గారిని గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉందని, ఏఐసిసి పిలుపు మేరకు ఎటువంటి ఆదేశాలు మాకు ఇచ్చినా మేము వాటిని నిర్వహిస్తామని, కేసీఆర్ ప్రభుత్వంలో మన కార్యకర్తలను ఎన్నో ఇబ్బందులకు గురి చేయడం జరిగిందని, కొప్పుల ఈశ్వర్ ధర్మపురి నియోజకవర్గ కార్యకర్తలందరిపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేయడం జరిగిందని, అలాంటి పరిస్థితుల నుండి ఈరోజు పార్టీ అధికారంలోకి తెచ్చుకోవడం జరిగిందని, అలాంటప్పుడు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఎవరూ తొందరపడవద్దని, కొంత సంయమనం పాటించాలని, ప్రతి కార్యకర్త కష్టసుఖాల్లో మేము వారికి అండగా ఉంటామని, త్వరలోనే ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రతి కార్యకర్త కష్టసుఖాలు తెలుసుకుంటామని తెలిపారు.
పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ ఉన్న కార్పొరేటర్స్ అందరూ కూడా నాకు సహకరించారు. ఆల్మోస్ట్ ఆల్ సహకరించి రిజల్ట్ ఇట్లా 4 o'clock వచ్చేసింది.
నాకు 4 o'clock వచ్చి నాకు గ్రీటింగ్ చెప్పి all of them left and join into TRS party except I. అంటే అప్పుడున్న పరిస్థితి ఏముంది అంటే కొంత భిన్నంగా ఉండే అని చెప్పంటున్నా. అంటే పార్టీ అంటే ఒక కమిట్మెంట్ అనేది మనం గమనిస్తే చెప్పండి. అట్లాగే మిత్రులు నరసింహరావు గారు జువ్వాడి, కోరుట్ల శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్ద రత్నాకర్రావు గారి తనయుడు, మా మిత్రులు కొమిరెడ్డి కరంచంద్ నాకు అత్యంత ఆప్తుడు, మా కీర్తిశేషులు కొమిరెడ్డి రాములు గారి తనయుడు, అట్లా మిత్రులు సత్యం గారు, జువ్వాడి కృష్ణారావు గారు, వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా ఇంత సుదీర్ఘ సమావేశంలో పాల్గొంటున్నటువంటి జగిత్యాల జిల్లాకు సంబంధించిన ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తలు, వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులు, పాత్రికేయ సోదరులు, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అంటే వాస్తవంగా మిత్రుడు వెంకటస్వామి గారికి కొంత అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు చూస్తుంటే ఇది కేవలం కార్యకర్తలు ఉండేటువంటి ఆవేదన తప్ప వీళ్ళ పార్టీ పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని నేను నిదర్శనంగా పేర్కొంటున్నాను. అంటే వాళ్ళ లోపల కడుపులో ఉన్న ఎత ఏదైతున్నదో అది బయట కక్కితే వాళ్ళు కొంత ఉపశమనం లభిస్తుంది. మిత్రులందరూ కూడా ఏదైతుందో వాళ్ళు వాళ్ళ లోపల ఉండేటువంటి ఆవేదన మీ ముందు వ్యక్తం చేస్తే మీరు వాళ్ళకి అంటే ఏ విధంగా న్యాయం చేయగలుగుతున్న భావంతో కొంత ఆవేశం ప్రదర్శించినా కానీ ఇది వాళ్ళ పార్టీ పట్ల ఉన్న క్రమశిక్షణకు నేను నిదర్శనంగా పేర్కొంటున్నాను చెప్పండి. ఎందుకంటే దశాబ్ద కాలం పోరాటం తర్వాత అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఏదైతుందో సహజంగా మనం ఆశించింది కాదు. నేను నాకు కూడా ఉన్న అనుభవంతో చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇటువంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పని ఎవరు కూడా అంటే సాధారణంగా ఊహించరు. అంటే ఎవరైనా ఒక రాజకీయ నిర్ణయం తీసుకుంటే పార్టీకి దానివల్ల ఒనగూరేటువంటి ఒక ఫలితం ఏ విధంగా లాభం ఒనగూరుతుందని చెప్పని ఆలోచన చేస్తారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో ఏదైతున్నదో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న 42 పార్లమెంట్ స్థానాలలో 25 మీకు ఆంధ్ర రాయలసీమలో ఉన్నాయి, తెలంగాణలో కేవలం 17. అని 17 మనకు అనుకూలంగా ఇచ్చినా కానీ ఆ 25 పార్లమెంట్ స్థానాల్లో ఉనికి కోల్పోయే మరి పరిస్థితి ఎదురవుతుందని చెప్పని ఊహించుకున్నా. కేవలం ఇలా విద్యార్థులు, నిరుద్యోగ యువత వాళ్ళ ఆత్మత్యాగాలు, బలిదానాలు.